శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర.
భక్త మహాశయులకు భక్తితో విజ్ఞప్తి, భక్తులారా వినండి. మన ఇర్రిపాక గ్రామంలో ఏలేరు నదీ తీరాన వేంచేసి ఉన్న శివకేశవుల క్షేత్రమునందు కార్తీక మాసాన్ని పురస్కరించుకుని 17/11/2025వ తేదీ అనగా ఆఖరి కార్తీక సోమవారం రోజున ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు శివకేశవులు ఇరువురికి ఏకకాలంలో పంచామృత అభిషేకం జరుపబడి, ఈ యొక్క అభిషేకం 1108 బిందెల ఏలేరు జలములతో భక్తుల చేతుల మీదుగానే జరిపించబడి. కావున 50 మంది భక్తులు ఎవరి బిందెని వారు తీసుకుని వచ్చి మీ చేతుల మీదుగా అభిషేకం చేసుకునే అవకాశం కలదని తెలియజేయటమైనది. ఇట్లు ఆలయ ధర్మకర్త, శాసన సభ్యులు.